ప్రస్తుతం మనం మా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డితో సార్, మేడిగడ్డ పర్యటన చేయడానికి ప్రధాన ఉద్దేశం ఏంది సార్?
మేడిగడ్డ దగ్గర అద్భుతంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా బ్యారేజ్ బ్రహ్మాండంగా ఉంది. పది లక్షల క్యూసెక్ల నీళ్ళు వచ్చినా కూడా తట్టుకొని మునగాడలా నిలబడి ఉన్నది. దాని ఎగువ భాగంన ఏదైతే కన్నెపల్లి నుంచి నీళ్ళు తీసుకోవాలనో ఇరవై ఐదు వేల క్యూసెక్లు ఉంటే కూడా నీళ్ళు తీసుకునే విధంగా ఉన్నప్పుడు పది లక్షల క్యూసెక్లు వస్తే వృధాగా పోనిస్తున్నారు. ఎల్ఎండిలో నీళ్లు లేవు, ఎంఎండిలో నీళ్ళు లేవు, అన్నపూర్ణ నీళ్ళు లేవు, రంగనాయక సాగర్ లేదు, మల్లన్న సాగర్ లేదు, కొండపోచమ్మ లేదు. ఇక్కడ నుండి కాకతీయ కాలువ ద్వారా పోవాల్సిన నీళ్ళు పోవట్లే. మొత్తం ఎస్ఆర్ఎస్పిలో ఇరవై ఐదు టీఎంసీలు, ఇక్కడ ఒక ఐదైదు టీఎంసీలు, ముప్పై ఐదు టీఎంసీలు, రెండు వందల నలభై టీఎంసీల్లో భాగంగా ముప్పై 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 ఐదు టీఎంసీలు డెడ్ స్టోరేజ్లో ఉంటే ఈ ప్రభుత్వానికి సోయి లేదు. కేసీఆర్ గారిని బదనాం చేయాలని మేడిగడ్డ కూలిపోయిందని చెప్పి లక్షల కోట్లు పోయినాయని చెప్పేసి పదే పదే అబద్ధాలు చెప్తున్న రేవంత్ రెడ్డి సర్కార్కి ఖచ్చితంగా బుద్ధి తెచ్చే విధంగా రైతాంగం పోరాటంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. రైతాంగానికి ఇవాళ ఇక్కడ నలభై శాతం మాత్రమే వర్షపాతం ఉండడం వలన ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంకా నాట్లు వేయని పరిస్థితి ఉన్నది. వేసిన నాట్లు ఎండిపోయి ఎండిపోయే పరిస్థితి ఉన్నది. రిజర్వాయర్లన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. మొత్తం రైతాంగం తాము పెట్టిన నారు మొత్తం ముదిరిపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎస్ఆర్ఎస్పి పై భాగం నిజామాబాద్ మొదలు పెడితే ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ కింద కోదాడ వరకు కూడా మొత్తం కూడా నాట్లు వేయని పరిస్థితి, వేసిన ఎండిపోయిన పరిస్థితి ఉన్నది. ఈ మాత్రం సోయి లేకుండా రైతాంగం యొక్క బాగోగులు తెలుసుకోకుండా ఇవాళ కావాలని కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి నీళ్ళు ఎత్తకుండా లక్షలాది కోట్లతో ఏర్పాటు చేసిన వ్యవస్థని నిరుపయోగం చేస్తున్నారు. ఇవాళ కావాలని బద్నాం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మీకు చేత కాకపోతే వేరే వాళ్ళని పెట్టి నడిపించండి. మీ యొక్క మంత్రికి అర్థం కాకపోతే, మీకు చిత్తశుద్ధి ఉంటే రైతులకు ఉపయోగపడే విధంగా వెంటనే ప్రాజెక్టులన్నీ కూడా నింపాలి. ప్రాజెక్టుల యొక్క సాగునీటే కాకుండా మంచినీటి అవసరాలు కానీ పారిశ్రామిక అవసరాలకు కావాల్సిన ఇబ్బందులు తొలగించాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీరు చేయకపోతే ముందు కోరుతాం, డిమాండ్ చేస్తాం, రైతాంగాన్ని పోరాటంలో తీసుకొచ్చి ఖచ్చితంగా కాళేశ్వరం దగ్గర నుంచి ఇక్కడి వరకు ఉన్న అన్ని రిజర్వాయర్లు నింపే విధంగా మీ మీద మీ మెడలు వంచి మేము ఖచ్చితంగా చేపిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.
కరెంట్ కోతలతో కూడా రైతులు అయితే తీవ్ర నిరాశ చెందుతున్నారు, కష్టపడుతున్నారు. ఎట్లా చూడొచ్చండి?
ఒకప్పుడు తొమ్మిదిన్నర సంవత్సరంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏనాడు కూడా కరెంటు కోసం ఎవరు కూడా ఇబ్బంది వల్లే, రైతాంగం ఇబ్బంది వల్లే, వ్యవసాయం సంబంధించినవి కాకుండా వ్యవసాయేతర పనులున్న గృహం సంబంధించి కానీ లేక పారిశ్రామిక వర్గాలు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మంచి కడుపులో సల్లలా కదలకుండా మొత్తం కూడా ఉన్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన గత ఎనిమిది నెలల్లో ఒకనాడు రైతు పొద్దున ఎనిమిది గంటలకు పోయి మోటార్ పెట్టుకుంటే ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు కూడా పెట్టుకునే పరిస్థితి లేదు. చీకట్లో పాము గుట్టో తేలుగుట్టో బాయిలో పడో ఇలా పరి చనిపోయే పరిస్థితి వచ్చింది. రెండు వందల మంది ఇవాళ రైతులు చనిపోయే పరిస్థితికి ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నెట్టబడింది. ఇరవై నాలుగు గంటల కరెంటు మాట దేవుడు ఎరుగు. ఇవాళ ఎనిమిది